తులా రాశి వారికి ఎలా ఉంది?
తులా రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రుడు, ఆరులో రాహువు. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. వ్యాపారపరంగా ఉన్నత స్థితి గోచరిస్తోంది. ప్రతి ప్రయత్నము మీకు విజయాన్ని ప్రసాదిస్తుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో క్రమంగా ఉన్నతిని సాధిస్తారు. మీ ఆశయాలు నెరవేరుతాయి. అభివృద్ధి చెందుతారు. అందరినీ మెప్పించి ఆర్థికపరమైన విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ భూ వాహనాది యోగాలు సూచితం. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలున్నాయి. కాబట్టి సకాలంలో ఏకాగ్రతతో పనిచేయండి. సునాయాసంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. కుటుంబ పరంగా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. గతంలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. కుటుంబంలోని వ్యక్తులకు మీ నుండి సహాయం అందుతుంది. అంతా మీరు అనుకున్నట్టుగానే శుభప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. వారాంతంలో మంచి జరుగుతుంది.
తులా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులా రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
తులా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
మహాలక్ష్మీ దర్శనం శుభప్రదం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.